ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూలై 19వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం పెద్ద మలుపు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏ స్త్రీ వల్ల మీ యొక్క జీవితం పెద్ద మలుపు తిరగబోతుంది, అసలు ఆ స్త్రీ ఎవరు, అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణను 70 నిమిషాల్లో చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515568787. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం అని చెప్పుకోవచ్చు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చాలా చక్కగా వేసుకుంటారు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భాల్లో కూడా మీరు ఆవేశంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు దినఫలాలు అంటే జూలై 19వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం మీకు చాలా కాలం నుండి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులతో ఈరోజు మీరు సరదాగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. అలాగే కొంతమంది వ్యక్తులు వారితో కలిపి విహారయాత్రలకి కానీ బయటి ప్రదేశాలకి కానీ వెళ్ళి మీ సమయాన్ని అయితే స్పెండ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఏదైనా సరే గెట్ టుగెదర్ కోసం మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించి ఒక ప్రణాళికనైతే రచించుకోబోతున్నారు. అంటే ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల వల్ల చిన్న సమస్య తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అనేది కనిపిస్తుంది. అంటే తను ఇచ్చే సలహా కారణంగా ఒక చిన్న సమస్య తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అంటే తను కావాలని చేయకపోయినా సరే తన వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని సమస్య మీరు అడుగు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగని ఎదుటి వ్యక్తిని నిందించకూడదు. అంటే తను కావాలని మీకు సలహా ఇవ్వలేదు, మంచి కోసం సలహా ఇచ్చినా కానీ ఈ విధంగా కొంచెం సమస్యలు తలెత్తాయి అనే విషయాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారికి చాలా బాగా సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ రంగంలోని పై స్థానంలో ఉన్నటువంటి నేతలను కలుసుకునే ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అయితే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ముఖ్యంగా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అందిపుచ్చుకోకపోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క తల్లిదండ్రుల నుండి కానీ, లేదా మీ యొక్క సంతానం నుండి కానీ, లేదా మీ యొక్క తోబుట్టువుల నుండి కానీ మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాలు చూస్తున్నవారు ఈ మధ్య కాలంలో ఏదైనా సంబంధం చూసి మీకు ఆ సంబంధం బాగా నచ్చి వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే వారి నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. అదేవిధంగా శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు అనాథలకు అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం కానీ తాగడానికి నీరు కానీ అందించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది.
అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించుకోండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూలై 19వ తారీఖు శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.